ప్రభుత్వం గజ్వేల్లో యూరియా లేక్ పాయింట్ పునరుద్ధరించి రైతులకు కొరత లేకుండా వెంటనే యూరియా సరఫరా చేయాలని మాజీ FDC chairman Vanteru Pratap Reddy demand చేశారు. 13,000 గ్రామాల రైతులు పాసుబుక్లతో యూరియా కోసం రోడ్లపై నిల్చున్నారన్నారు. గజ్వేల్లో కేసీఆర్ ఉన్నప్పుడు మార్కెట్ యార్డులలో గోడౌన్లు పెట్టి లేక్ పాయింట్ ద్వారా యూరియా అందించారన్నారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం రాజీవ్ రహదారి రిమ్మనగూడ వద్ద యూరియా కోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి ధర్నాలో పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి గజ్వేల్లో లేక్ పాయింట్ తీసేశారన్నారు. పార్లమెంట్లో కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారన్నారు. బీఆర్ఎస్ హయాంలో రైతులకు కావాల్సినవన్నీ సకాలంలో అందించి ఇబ్బందులు లేకుండా చూసుకున్నామన్నారు. లేక్ పాయింట్ ప్రారంభించకపోతే వంటిమామిడి నుండి దుద్దెడ వరకు రోడ్డు దిగ్బంధిస్తామని హెచ్చరించారు.
గజ్వేల్లో మా కేసీఆర్ గారు ఉన్నప్పుడు, గజ్వేల్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు 600 కోట్లు ఖర్చు పెట్టి మార్కెట్ యార్డ్లో గోడాములు నిర్మాణం చేసి ర్యాక్ పాయింట్ పెట్టి సౌత్ తెలంగాణ, నిజామాబాద్, ఆదిలాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేట్, జనగాం ఈ ప్రాంత రైతులకు మా గజ్వేల్ నుండి యూరియా సప్లై చేసినాం. అట్లాంటిది ఇలా మా గజ్వేల్ రైతులే రోడ్ల మీదకి వచ్చి ధర్నా చేయాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి. మరి ఎందుకు రేక్ పాయింట్ మూసేసినావు? ఎందుకు రేక్ పాయింట్ మూసేసినావు? ఎందుకు ఈ రాష్ట్రంలో ఒక ప్రణాళిక లేకుండా పోయింది? మార్చి నెలలో ఇండెంట్ చేసుకుంటారు వీళ్ళ. మార్చిలో ఎన్ని ఎకరాలు ప్యాడీ చేస్తున్నాం, ఎంత కాటన్ వేస్తున్నాం, ఎంత మేజ్ వేస్తున్నాం, ఎంత యూరియా కావాలి, ఎంత డిఏపి కావాలి, ఎన్ని విత్తనాలు కావాలి, ఇవన్నీ ఇండెంట్ చేసుకొని ఒక ప్రణాళిక చేసుకొని మీరు ముందుకు పోవాలి. అలా కాకుండా ఇలా పార్లమెంట్లో 8 మంది ఎంపీలు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, 8 మంది ఎంపీలు బీజేపీ వాళ్ళు ఉన్నారు. మరి ఏం పీకుతున్నారు వీళ్ళు? ఏం చేస్తారు వీళ్ళు?